హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మునగాకు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందైతే మనం ఎట్లాగా మునగాకుని తీసుకొచ్చుకున్న తర్వాత ఇది ఒలిచి సైడ్కి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక కప్పుతో నేను పెసరపప్పు తీసుకున్నానండి. ఈ కర్రీ కోసం పెసరపప్పు ఇలా తీసుకొని ముందైతే దీన్ని ఒక 1 అవర్ వరకు ఎట్లా అయితే నానబెట్టి సైడ్కి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ మునగాకంతా ఎట్లాగా మనం ఒక్కొక్క కొమ్మకి ఇట్లా ఆకులు ఉంటాయండి. ఈ ఆకులన్నీ ఇలా తీసుకొని ఒక గిన్నెలో అయితే ఫస్ట్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఒలుచుకున్న తర్వాత ఇదైతే మనం శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ వరకు అయితే మంచిగా కడిగి అయితే సైడ్కి పెట్టుకోవాలండి. వాటర్ ఏమీ లేకుండా ఇట్లా 2-3 టైమ్స్ అయితే మినిమం కడగాలండి. ఇలా కడిగి మనం నీట్గా సైడ్కి అయితే కర్రీ కోసం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక ఆయిల్ వేసుకొని అందులో ఇలా ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువే వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ ఇలా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఇట్లా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా ఇది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఇప్పుడే జీలకర్ర కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నామండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు కడిగి పెట్టుకొని ఆకు సైడ్కి పెట్టుకున్నామో అది ఇందులోకి యాడ్ చేయాలండి. మొత్తం మునగాకుని ఇలా మునగాకు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. ఇలా ఒక 10 మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం సైడ్కి పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నామో అదైతే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత ఒక 10 మినిట్స్ వరకు పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత మనకి బాగా ఫ్రై అయ్యి ఉంటుందండి. మంచిగా ఇలా దగ్గరగా అయిపోతుంది, కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ముందే సాల్ట్ వేసుకుంటే మనకి ఆకుకూర పప్పు ఫ్రై అవ్వదు కాబట్టి ఇప్పుడు ఫైనల్గా సాల్ట్ వేసుకొని ఇంకా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఎన్నో ఆరోగ్యకరమైన మునగాకు ఫ్రై ప్రిపేర్ అయిపోతుందండి. ఇంకా మనం దీంట్లో కారం అంటూ ఏమీ అవసరం లేదండి, ఎండుమిరపకాయలే సరిపోతాయి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే మునగాకు ఫ్రై మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.